Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనకి రేపు కొత్త సంవత్సరం అనేది వచ్చేసింది అనమాట. అందరూ కూడా చాలా సెలబ్రేట్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. అంటే కేక్ కటింగ్స్ అని, అదని ఇదని, ఇంకా బయటికి చక్కగా సరదాగా వెళ్ళటము, ఇట్లా చాలా రకాలుగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ అందరూ అలా చేయలేరు. కొంతమంది కొంతమంది ఏంటంటే అసలు ఏమి చేయలేని పరిస్థితుల్లో కూడా ఉండేవాళ్ళు ఉంటారనమాట. ఏమైనా చేసుకుందామన్నా కూడా వాళ్ళకి ఏంటంటే ఏదన్నా డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే అనారోగ్య సమస్యలు, ఇట్లా రకరకాలుగా మానసిక సమస్యలు, ఇట్లా ఏదో ఒకటి ఉంటా ఉండి వాళ్ళు ఏంటంటే అలా అందరికిలాగా ఆనందంగా ఉండలేరు అనమాట. ఉండలేక వాళ్ళు ఏంటి కొంచెం డల్ అయిపోతూ ఉంటారు. ఏం చేద్దామన్నా కూడా మాకు ఓపిక అనేది సరిపోవటం లేదు, అది ఇది అని చెప్పేసేసి కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. అట్లా అలాంటి వాళ్ళందరూ కూడా రేపు మీరు సింపుల్గా ఈ ఒక్క మాటను చెప్పుకుంటే చాలు, మీరు వాళ్ళందరూ ఎంత సెలబ్రేషన్స్ చేసుకుని వాళ్ళు ఎంత ఆనందం అయితే పొందుతారో అంతకన్నా కూడా ఇంకా వెయ్యి రెట్ల ఆనందం అనేది మీరు పొంది చాలా సంతోషంగా ఉంటారు సంవత్సరం అంతా కూడా. ఎందుకంటే ఆ మాటకి అంత పవర్ ఉంది, విశ్వంలోనే ఆ మాటకి అంత శక్తి ఉందన్నమాట. కాబట్టి ఇట్లా ఎవరైనా సరే చిన్న చిన్న పిల్లల కాడి నుంచి పండు ముసలి వాళ్ళ దాకా ఎవరైనా సరే ఏమి చేయటానికి ఓపిక లేదని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే, చేసేవాళ్ళు అయినా సరే, ఎవరైనా చక్కగా ఈ మాటను చెప్పుకోండి. రేపు మీకు మొత్తం కూడా ఇక ఈ సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉంటారు. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ దశ తిరిగిపోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఏవేవైతే అనారోగ్య సమస్యలు కానీ ఇట్లా అంటే రకరకాలుగా బాధపడతా ఉంటారు కదా, వాటన్నిటినికి అంతటితో పులి స్టాప్ పెట్టేసేసి మనకి ఈ సంవత్సరం అంతా కూడా కొత్త సంవత్సరంలో మొత్తం కూడా హ్యాపీగా ఉండటానికి మంచి అవకాశం ఉంటుంది. చాలా చాలా పవర్ఫుల్ మాట అనమాట అది. అంటే టార్గెట్స్ పెట్టుకుంటా ఉంటారు కదా అందరూ కూడా, ఈ సంవత్సరంలో మేము ఇంకా బాగా సంపాదించాలి, సంతోషంగా ఉండాలి, ఇష్టపడిన వాళ్ళతో హ్యాపీగా ఉండాలి, ఇట్లా ఒక్కొక్కరికి ఆరోగ్యంగా ఉండాలి, అప్పులు తీర్చుకోవాలి, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. డబ్బుకు సంబంధించి అంటే అన్ని రకాలుగా ఉన్నోళ్ళేమో ఇంకా సంపాదించాలని, అదే ఆరోగ్యం లేని వాళ్ళైతే మాకు ఆరోగ్యం ఉంటే చాలు అని చెప్పేసేసి. ఎందుకంటే అన్నింటికన్నా పెద్ద భాగ్యం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. అది ఆరోగ్యం లేని వాళ్ళని అడిగితే తెలిసిద్ది అనమాట. అది మనకు మనశ్శాంతి అనే ద్వారా వచ్చింది అనమాట. ఆ మనశ్శాంతికి ఈ మాటకి చాలా దగ్గర సంబంధం ఉంది. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడిద్ది అనమాట. ఎందుకంటే చాలా చాలా సెలబ్రేషన్స్ అసలు బిజీగా ఉంటారు. అసలు ఆ కేక్ కటింగ్స్ అని అదని ఇదని చక్కగా జీవితం అంటే సంతోషము, సంద సంబరాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే జీవితంలో మనం ఏంటంటే ఎన్ని రకాలుగా ఫేస్ చేసుకున్నా కూడా మనకు మానసిక ఆనందం అనేది ఉంటుందన్నమాట. మానసిక ఆనందం అనేది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా అది అది ఎక్కడ దొరికేది కాదు, మనము అమ్ము కొనుక్కునే వాళ్ళము కాదు, అంత ఇది మనకు లేదనమాట. ఎందుకంటే కోట్లు ఉన్నా సరే కొనుక్కోలేరు సంతోషాన్ని. కాబట్టి ఇలా చిన్న చిన్న సెలబ్రేషన్స్ వల్ల మనం సంతోషంగా ఉండగలుగుతాము. అలాగే కొంతమంది ఏంటి అనుకుంటా ఉంటారనమాట, అందరూ బాగానే ఉంటారు కానీ మాకు మాత్రం ఎప్పుడు కూడా ఈ బాధలే సరిపోతున్నాయి, ఏ రోజు కూడా మేము సంతోషంగా బ్రతకనే బ్రతకలేదు, మాకు పుట్టిన కాడి నుంచి మాకు అన్ని బాధలే రోజు రోజుకి పెరుగుతున్నాయే కానీ తగ్గట్లేదు, ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి చాలామంది కూడా బాధపడతా ఉంటారనమాట. వాళ్ళందరూ సంతోషంగా ఉంటున్నారు, అది వాళ్ళ అదృష్టము, ఇది మా దురదృష్టము, అది ఇది అని చెప్పేసేసి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది మీకు ఖచ్చితంగా సమాధానం చెప్పిద్ది అనమాట. ఎందుకు అనంటే ఇప్పుడు మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, మనం ఎక్కడికి వెళ్తాము, మంచిగా ఎవరు ఏ డాక్టర్ చూస్తారా ఏంటా అని చెప్పేసేసి, ఎందుకంటే ఇద్దరు ముగ్గురికి చూపించుకొని ఉంటాం ఆల్రెడీ, అయినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా తగ్గదు. అలాగా మనం ఏంటంటే ఇంకా వెతుక్కొని ఇంకా మంచి వాళ్ళు ఎవరున్నారు, ఇంకా మంచి వాళ్ళు ఎవరున్నారు, ఇక్కడ తగ్గలేదు అక్కడికన్నా వెళ్తే తగ్గిద్దేమోనని చెప్పేసేసి నలుగురిని కనుక్కొని మంచి డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాము. అట్లా వెళ్ళినప్పుడు మాత్రమే మనకి ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాము. అట్లాగే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చాలామంది దేవుళ్ళు ఉన్నారు మనకి. ఎంతమంది దేవుళ్ళు ఉన్నా కూడా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు నమ్ముకుంటూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుడు వాళ్ళ నమ్మకాన్ని బట్టి అట్లా నమ్ముకుంటూ ఉంటారు. అట్లా ఎంతమంది ఎన్ని దేవుళ్ళు నమ్ముకున్నా కూడా మనకి ఈజీగా మనకి ఇప్పుడు ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు వెంటనే తగ్గిపోయిద్దని ఎట్లాగైతే చెప్తారో అట్లాగే ఈ దేవుడి దగ్గరికి వెళ్తే చెప్పుకుంటే మీ సమస్య అనేది ఈజీగా కొన్ని క్షణాల్లోనే తీరిపోయిద్ది. అటువంటి దేవుడు వచ్చేటప్పటికే మహాశివుడు అంటే పరమశివుడు అనమాట. శివుడిని మనము బోలా శంకరుడుగా పిలుచుకుంటాం అనమాట. అంటే ఆ నాయన్ని ఎలా పిలిచినా సరే, మీరు ఎలా పిలిచినా సరే ఆ నాయన పలుకుతాడనమాట. మనసు కరిగిపోయిద్ది అనమాట. ఆ నాయనికి నువ్వు మనస్ఫూర్తిగా నీ మనసులో ఏ కష్టం ఉన్నా సరే ఒక్క మాట చెప్పుకుంటే ఖచ్చితంగా కొండంత కష్టాన్నైనా సరే చిటికలో తీసి పడేస్తాడు. చాలా మందికి తెలియక అంటే పట్టించుకోరనమాట. కానీ మీకు ఎంత సమస్య ఉన్నా సరే ఈ కొత్త సంవత్సరంలో ఈ ఒక్కరోజు ఈ ఒక్క మాట అనుకోండి, ఆ నాయనకి తలుచుకొని ఉదయం లేస్తూ లేస్తూనే మంచం మీద నుంచి లేస్తూ లేస్తూనే మీరు చక్కగా నమస్కారం పెట్టుకొని ఏం చేయపోయినా పర్వాలేదు, మీరు స్నానం చేయాల్సిన పని లేదు, పూజ చేయాల్సిన పని లేదు, ఏమీ అవసరం లేదు. చక్కగా లేస్తూ లేస్తూనే ఓం సదాశివాయ నమః, ఓం సదాశివాయ నమః అని మీ మీ ఓపిక తగ్గట్టు ఒకసారి, మూడు సార్లు, ఐదు సార్లు, ఏడు సార్లు, పదకొండు సార్లు, మీకు ఓపిక ఉంటే నూట ఎనిమిది సార్లు అయినా సరే మీరు ఆ ఒక్కసారే కాదు, అంటే మంచం మీద ఉన్నప్పుడే నూట ఎనిమిది సార్లే చెప్పుకోవాలని ఏమీ లేదు. మీరు ఏదన్నా పని చేసుకుంటున్న మనసులోనైనా సరే ఇట్లా ఎప్పుడైనా సరే మీరు మనసులో ఎప్పుడూ కూడా ఈ ఓం సదాశివాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక మీరు చెప్పుకుంటా మనసులో తలుచుకుంటా ఉన్నట్లయితే మీరు ఎప్పుడూ కూడా ఇరవై నాలుగు గంటలు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారనమాట. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ కష్టాలు మిమ్మల్ని కనీసం టచ్ కూడా చేయలేవు. అసలు కష్టాలు అనేవి కూడా రాకుండా పారిపోయేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయన్నమాట.
ఆ మాట ఎంతో శక్తివంతమైనటువంటి మాట అన్నమాట. అంటే ఆ శివుడు ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటాడు. అలా ఎవరైనా సరే చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే మీరు ఏం చేసినా చేయకపోయినా మనసులో ఆ ఒక్క మాటను చెప్పుకోండి. ఇక మీకు చూడండి, మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం కూడా నిద నిదానంగా నిద నిదానంగా తగ్గిపోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత మంచి పవర్ఫుల్ మాట అనమాట అది. చాలామంది కూడా ఈ మాటను చెప్పుకొని అసలు వాళ్ళ జీవితాలు ఇక మాకు ఇక ఈ సమస్యలు ఇంతే అని చెప్పి ఎంత నిరుత్సాహంలో ఉన్నోళ్ళు కూడా ఇవాళ రోజున వాళ్ళు అదృష్టవంతులుగా మారిపోయి ఎంత సంతోషంగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క మాటని ఓం సదా శివాయ నమః అనే ఈ మాటని మీరు మనసులో తలుచుకుంటూ మీ శక్తికి తగ్గట్లుగా చేసుకుంటూ ఉండండి. చక్కగా మీకు ఏమి అసలు ఏం చేసుకోకపోయినా పర్వాలేదు, మీకు చక్కగా ఓపికంటే చేసుకోండి, అందరికిలాగా చక్కగా సెలబ్రేషన్స్ చేసుకోండి, పూజ చేసుకోండి, ఇంకా మీకు దశ తిరిగిద్ది అనమాట. అలా కాకుండా చేయలేని వాళ్ళకు కూడా ఈ ఈ వాళ్ళందరితో పాటుగా చేసినటువంటి ఫలితం అనేది మీకు దక్కిద్ది అనమాట. చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడిద్ది. మీకు డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి దూసుకురావటానికి, కొత్త సంవత్సరంలో మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా చక్కగా నెరవేరటానికి ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి దోషాలు, దిష్టి దోషాలు, శని ప్రభావాలు ఇలాంటివి ఏవి కూడా మీ దరిదాపుల్లోకి, మీ ఇంటి సాల్లో కూడా రాకుండా చాలా అద్భుతంగా పనిచేసిద్ది. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఆయు ఆరోగ్యాలతో, భోగ భాగ్యాలతో తొలతూగుతారు. మీ కుటుంబం అంతా కూడా ఆ శివుడి యొక్క కనుసంధంలో హ్యాపీగా సంతోషంగా ఉంటారనమాట. ఈ సంవత్సరం అంతా కూడా ఏ దేనికి దిగులు ఉండదు మీకు, డబ్బుకు కానీ ఆరోగ్యానికి కానీ ఇలా దేది అనుకున్నా కూడా అవన్నీ కూడా చక్కగా సక్రమంగా నెరవేరుతాయి. కాబట్టి చక్కగా ఈ ఒక్క మాటను చెప్పుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలేంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఓం నమ శివాయ అనేటటువంటి ఒక కామెంట్ని చక్కగా ఈ కొత్త సంవత్సరంలో కామెంట్ చేసి మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అయ్యేటట్లుగా చేసుకోండి. ఆ స్వామికి నమస్కారం చెప్పుకుంటూ మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.